Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV, KHAMMAMTV. BJP ప్రభుత్వం వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో దేశ ప్రజలను నిరంకుశ పాలన వైపు తీసుకెళ్తుంది అని, దేశ సమైక్యతకు కావాల్సింది వన్ క్యాస్ట్ వన్ నేషన్ అని, భారత రాజ్యాంగానికి మతోన్మాద శక్తుల నుండి ప్రమాదం పొంచి ఉంది అని, రాజ్యాంగ రక్షణకు యువతరం నడుం బిగించాలి అని కుల వివక్ష వ్యతిరేక పోరాటాన్ని సంఘం KVPS తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తప్పెట్ల స్కైలాబ్ బాబు పిలుపునిచ్చారు. కాజీపేట సోమిడియాలో KVPS CITU మండల కమిటీల ఆధ్వర్యంలో రొంటల కోటేశ్వర్ అధ్యక్షతన 75 ఏళ్ల భారత రాజ్యాంగం సవాళ్ల అంశంపై సెమినార్, అంబేద్కర్ 68వ వర్ధంతి సభ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 62వ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ మాట్లాడుతూ అంబేద్కర్ అన్ని వర్గాలకు చెందిన జాతీయ నాయకుడని, మహా మేధావి అని అన్నారు. CITU జిల్లా అధ్యక్షుడు టి ఉప్పలయ్య మాట్లాడుతూ రాజ్యాంగం హక్కుల కోసం, కనీస వేతనాల కోసం, సంపద పంపిణీ కోసం, విద్యా ఉపాధి అవకాశాల కోసం కుల మత రహితమైన వర్గ పోరాటాల ద్వారా హక్కుల్ని సాధించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో CITU మండల కార్యదర్శి కారు ఉపేందర్, జిల్లా నాయకులు మందా మల్లేశం, KVPS జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఓరుగంటి సాంబయ్య, మందా సంపత్, సహాయ కార్యదర్శి గడ్డం అశోక్, బరుపట్ల మహేష్, అరికెల్ల వెంకటస్వామి, కొట్టి మల్లయ్య, ఎర్ర నరేష్, అల్లం సుధాకర్ రెడ్డి, మైదం కుమార్, ఆరూరి రవీందర్, గోదా సునీల్, సుశీల్, జెరిపోతుల సతీష్, బస్కే మౌనిక, గొర్రె రేణుక, ఎండి అఫ్జల్, మంద అనిల్, బొట్టు శ్రీనివాస్, చంద్రమౌళి, పొన్నాల సువర్ణ ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాజీపేట మండల్ CIT ఆధ్వర్యంలో, యూనియన్ ఆధ్వర్యంలో GWMC municipality కార్మికుల అందరి సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అంబేద్కర్ గారి ఈ నెల సందర్భంగా అంబేద్కర్ గారు నిర్మించిన చట్టం ప్రజలలో గల విధంగా ప్రజల వచ్చే విధంగా కాజీపేటలో ఏర్పాటు, నెక్స్ట్ హన్మకొండలో తారీఖు నాడు వరంగల్ మున్సిపల్ ఏర్పాటు చేసే ఏర్పాటు చేయడం కాబట్టి కాజీపేట ఏర్పాటు చేసిన నాకు సంఘ నాయకులందరికీ ధన్యవాదాలు. ఈ
కార్మిక వర్గాన్ని సంసిద్ధం చేయడం కోసమే ఈ యొక్క సదస్సులు నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తారు. నా పేరు ఉప్పలయ్య, CITU జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి 6వ తారీఖు ఉంది. అయినా ఒక 3 రోజుల ముందు నుంచి మన వరంగల్ జిల్లాలో కార్మికులతోటి కాజీపేట వరంగల్ జిల్లాలో అన్ని వాళ్ళు ఏర్పాటు చేసిన కాజీపేట ఏర్పాటు సంతోషంగా.
IAS, IPS, లాయర్లు, ఇంజనీర్లు కాకుండా మనల్ని మళ్ళీ మున్సిపల్ కాసుకోవడానికి చేలల్లో కలుపులు తీసుకోవడం పెడతా ఉన్నారు. అది మనకొక ఈ 3
సగ్గం దొరద మసులా పెట్టి చచ్చిపోయింది కూడా కాదు ఒకటేసారి.
కాబట్టి మేము
కల్లా చేసిన ప్రభుత్వాలు తీర్చడం కాంగ్రెస్ భూమి వారికి వైద్యం అదే ప్రజలు కూడా ఆదేశాలు
అందించాలని డిమాండ్ చేస్తాం. వచ్చిన అన్ని
చదువుకోకుండా ఐఏఎస్, ఐపీఎస్, లాయర్లు, ఇంజనీర్లు కాకుండా మన మళ్ళీ మున్సిపల్ కాసుకోవడానికి చేలల్లో కలుపులు తీసుకో పెడతా ఉన్నారు. అది మనకొక ఈ మూడు.
కాంగ్రెస్ భూమి వారికి వైద్యం అదే ప్రజలు కూడా ఆదేశాలు
అందించాలని డిమాండ్ చేస్తాం. వచ్చిన అన్ని
సగ్గం కొరత మసులో పెట్టి చచ్చిపోయింది కూడా కాదు ఒకటేసారి.
అయినప్పటికీ టీచర్లు చాలా కష్టపడి చదువు చెప్తున్నారు. కానీ పిల్లలకి అందాల్సినటువంటి సంపూర్ణ విద్య అందట్లేదు. అది గతంలో జరిగిన సంఘటన. ఇప్పుడు మరి ఇంత అభివృద్ధి చెందిన దేశాలు అంటున్నాం, ప్రపంచ దేశాలకు అందరు పిల్లలు వెళ్తున్నారు, అన్ని సాంకేతిక పరంగా అన్నీ అభివృద్ధి అయినాయి. కానీ ప్రభుత్వ పాఠశాలలు ఉన్న వాళ్ళకి కంప్యూటర్ విద్య అయితే.
అనే శక్తి మాత్రమే ఈ దేశానికి గుండెకాయలాంటి. ఈ దేశంలో ప్రజలందరికీ తలా ఉండే ఉంటది, కానీ దేశం మొత్తం గుండెకటే అది భారత రాజ్యాంగం, బాబా అంబేద్కర్ రాజ్యాంగం. రాజ్యాంగాన్ని తీసుకోవాల్సి ఉంది. కేంద్ర సర్కార్ ఫెడరలిజం దెబ్బతీస్తుంది సర్కార్. ఈ రాష్ట్రాలు అరెస్ట్ హరిస్తుంది BJP సర్కార్. BJP ఏమంటే దేశం ఉండాలట, ఎన్నికలట, భాష ఉండాలట, ఒకే ఉండాలట. మేమేమంటున్నా కులవృక్ష వ్యతిరేక సంఘం ఒకే భాష, ఒకే ఒకే, కానీ భాషలో 24 కులాలు ఉన్నాయి, వాటిని రద్దు చేసి ఒకే చేయగలిగే దమ్ము అని చెప్పి ఆ ధైర్యం ఉంది నేను అడుగుతున్నాను. అందుకని దేశంలో.